ఫ్రెండ్స్, మనము ఈరోజు APDSC పార్ట్ ఫోర్లో ఉన్నటువంటి physical education కంటెంట్లో సబ్ టాపిక్ అయినటువంటి health education and sports injuries, sports medicine, physiotherapy and rehabilitation ఈ టాపిక్లోని ఒక అంశం పైన డీటెయిల్డ్గా వీడియో ఇవ్వడం జరుగుతుంది. బీపీడీ సిలబస్లో ఫస్ట్ ఎయిడ్లో డిఆర్ఎస్ ఏబిసి, దీన్ని సింప్లిఫైడ్గా డాక్టర్స్ ఏబిసి అని జ్ఞాపకం పెట్టుకోండి. SPORTS MEDICINE seventh టాపిక్లో మినీ టాపిక్ అయినటువంటి డిఆర్ఏబిసి ఫార్ములాలో డి అంటే డేంజర్, are అంటే రెస్పాన్స్, ఎస్ అంటే సెండ్ ఫర్ హెల్ప్, ఏ అంటే ఎయిర్వేస్, బి అంటే బ్రీతింగ్, సి అంటే సర్క్యులేషన్. ఈ యొక్క వర్డింగ్స్కు మీనింగ్స్ మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా గుర్తు పెట్టుకోండి. సో డిఆర్ఎస్ ఏబిసి ఫార్ములా అనేది ప్రథమ చికిత్సలో అత్యవసర పరిస్థితులను అంచనా వేయడానికి మరియు తక్షణ సంరక్షణ అందించడానికి ఉపయోగపడే ఒక క్రమబద్ధమైన విధానము. ఇది ప్రతిస్పందనదారులు పరిస్థితిని అంచనా వేయడానికి మరియు అవసరమైన ప్రాణాలను రక్షించే చర్యలను అమలు చేయడానికి సహాయపడుతుంది ఈ D R S A B C formula. D D for danger, ప్రమాదము. మీరు అపస్మారక స్థితిలో ఉన్న వ్యక్తికి చికిత్స చేయడం ప్రారంభించే ముందు సంభావ్య ప్రమాదాల సంకేతాలను చూడండి మరియు వినండి. ఆ ప్రాంతం సురక్షితంగా లేకుంటే ప్రమాదం నుండి దూరంగా వెళ్ళి అవసరమైనటువంటి హెల్త్ ఎమర్జెన్సీకి కాల్ చేయండి. Are are for response, ప్రతిస్పందన. గాయపడిన వ్యక్తి సున్నితంగా నొక్కి మీరు బాగున్నారా అని అడగడం ద్వారా స్పృహలో ఉన్నారో లేదో తనిఖీ చేయండి. స్పందించకపోతే వెంటనే వైద్య సహాయం తీసుకోండి. ఎస్, సెండ్ ఫర్ హెల్ప్, సహాయం కోసం పంపండి. ఇక్కడ ప్రమాదానికి గురైన వ్యక్తి స్పందించకపోతే వెంటనే సహాయం కోసం కాల్ చేయండి. ఏ ఏ ఫర్ ఎయిర్వేస్, ప్రమాదానికి గురైన వ్యక్తి వాయుమార్గంలో ఏవైనా అడ్డంకులు ఉన్నాయో లేదో చూసుకోండి. వాయుమార్గం తెరవడానికి తలను కొద్దిగా వెనక్కి వంచండి. బి ఫర్ బ్రీతింగ్, వ్యక్తి కనీసం పది సెకండ్ల పాటు సాధారణ శ్వాస తీసుకుంటున్నాడో లేదో తనిఖీ చేయండి. శ్వాస తీసుకోకపోతే కార్డియో పల్మనరీ రెసిటేషన్ సిపిఆర్ ప్రారంభించండి. ఇక చివరగా సి సి ఫర్ సర్క్యులేషన్, ప్రసరణ. ప్రమాదానికి గురైనటువంటి వ్యక్తి కదలిక, దగ్గు లేదా పల్స్ వంటి ప్రసరణ సంకేతాల కోసం చూడండి. పల్స్ లేకపోతే వెంటనే ఛాతీ కుదింపులను ప్రారంభించండి. ఇవి మనకు డీటెయిల్డ్గా డిఆర్ఎస్ ఏబిసి ఇవి ఫస్ట్ ఎయిడ్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకు ఎగ్జామ్ పరంగా ఈ డిఆర్ఎస్ ఏబిసి నుండి ఎలాంటి క్వశ్చన్లు వచ్చే అవకాశం ఉందో ఇప్పుడు చూద్దాం.
Question number one, what does the letter D in the D R S A B C formula stands for? D R S A B C ఫార్ములాలో D దేనికి సూచిస్తుంది? ఒకటి డేంజర్, రెండు డయాగ్నోసిస్, మూడు డైరెక్ట్ ప్రెజర్టింగ్, నాలుగు defibrillator. Question number two, what should you do first when approaching an accident scene? మీరు ఒక యాక్సిడెంట్ సీన్ చూసినప్పుడు మీరు దానికి ఏ విధంగా అప్రోచ్ అవుతారు? One, check the airway of the victim. రెండు, ensure the scene is safe for and others. మూడు, స్టార్ట్ సిపిఆర్ ఇమీడియట్లీ. నాలుగు, check for breathing. Third question, what does the R in D R S A B C stand for? R అనే అక్షరము డిఆర్ఎస్ఏబిసిలో దేన్ని సూచిస్తుంది? Option one recovery, option two resuscitation, option three response, option four rescue. Fourth question, when performing C P R what is the recommended rate of chest compressions per minute? C P R చేస్తున్నప్పుడు నిమిషానికి సిఫారసు చేయబడిన ఛాతీ కుదింపుల రేటు ఎంత? ఒకటి అరవై నుంచి ఎనభై, రెండు ఎనభై నుంచి నూరు, మూడు నూరు నుంచి నూట ఇరవై, డి నూట నలభై నుంచి నూట అరవై. Fifth question, what is the purpose of tilting the head back while checking the airway? వాయుమార్గం తనిఖీ చేస్తున్నప్పుడు తలను వెనక్కి వంచడం వల్ల ప్రయోజనం ఏమిటి? వన్, వ్యక్తి స్పృహ తిరిగి పొందడానికి సహాయం చేయడానికి. రెండు, రక్తం బయటికి ప్రవహించకుండా నిరోధించడానికి. మూడు, వాయుమార్గాన్ని క్లియర్ చేయడానికి మరియు నాలుక అడ్డంకిని నివారించడానికి. నాలుగు, కృత్రిమ శ్వాసక్రియ ప్రారంభించడానికి. Next question, what does the B in D R S A B C stand for? డిఆర్ఎస్ఏబిసిలో B దేనికి వర్తిస్తుంది? ఒకటి బ్యాండేజ్, రెండు బ్రీతింగ్, మూడు బ్లీడింగ్, నాలుగు burns. Next question, what does the C in D R S A B C stand for? డిఆర్ఎస్ఏబిసిలో C దేనికి సంబంధించింది? ఒకటి కాన్షియస్నెస్, రెండు సర్క్యులేషన్ సిపిఆర్ if needed, మూడు కండిషన్, నాలుగు మూవింగ్. సో ఫ్రెండ్స్, ఇవి నాకు ఈ బీఆర్ఎస్ ఏబిసి టాపిక్లో ఇంపార్టెంట్ అనిపించినటువంటి క్వశ్చన్స్. ఇంకా కింద డిస్క్రిప్షన్లో ఒక క్వశ్చన్ పేపర్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోండి ఆన్సర్స్ కూడా. ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ విత్ కీ ఇవ్వడం జరుగుతుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి.